ఫేస్బుక్ మిత్రులు నమస్కారం. ఈరోజు మనం కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంకు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరువెల్ల అనే ఒక పరశురామ క్షేత్రంలో ఉన్నాం. ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా పితృదేవతలకు ఇక్కడ వచ్చినటువంటి ప్రతిరోజు ఏదో తిథుల ప్రకారం పిండ ప్రదానం, తిలతర్పణం, నారాయణ బలి ఇలాంటి పూజలు చేస్తుంటారు. ప్రత్యేకించి ఈ యొక్క క్షేత్రంలో గనక పితృదేవతలకు మనం పిండ ప్రదానం కానీ తిలతర్పణం కానీ చేస్తే వారి ఆత్మ శాంతిస్తుందనేసి పురాణాలు చెప్తున్నాయి. దాదాపు ఒక 2000 ఏళ్ల క్రితం నిర్మించిన ఆలయంగా ఈ ఆలయాన్ని తెలుస్తుంది. చాలా పురాతన ఆలయం. లోపల కొన్ని వందల మంది, వేల మంది పిండ ప్రదానం చేస్తుంటారు. ప్రత్యేకించి వండిన అన్నాన్ని పిండంగా చేసి ప్రదానం చేయడము, పితృదేవతకు సమర్పించడం అనేది ఈ యొక్క ఆలయంలో చాలా విశేషము. మీరు నా వెనకాల చూడండి, పరశురామ క్షేత్రం యొక్క ఎంట్రన్స్, లోపల గుడి ఉంది. చాలా పురాతన ఆలయం. తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించడమే కాదు, అవకాశం ఉన్నప్పుడు తిథి ప్రకారం అమావాస్య రోజు, ప్రత్యేకించి అమావాస్య రోజు కనుక ఇక్కడ వచ్చి పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే వారి యొక్క ఆత్మ శాంతిస్తుందనేసి చెప్తారు. ఓం నమః శివాయ.